ధనం మూలం ఇదం జగత్ అని మన పూర్వీకులు ఏనాడో చెప్పారు. కేవలం ఒకే ఒక్క మంత్రంతో ధన రూపంలో ఉన్న లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ప్రతి మనిషి ఎలా పొందాలో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః. ఓం ఓం అంటే మనకి అందరికీ తెలిసిందే, అకార ఉకార మకారములు కలిపితే ఓంకారం అవుతుంది. ఓంకారం సృష్టి ఆది ప్రణవనాదం అని చెప్తారు. తర్వాత శ్రీం, శ్రీకారం అమ్మవారికి గుర్తుగా చెప్తారు. కలిపి మహాలక్ష్మి. ఎవరి మహాలక్ష్మి అంటే ఐశ్వర్యానికి ప్రసాదించే దేవత అనమాట మహాలక్ష్మీదేవి. ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఈ మంత్రం ప్రతిరోజు 21 సార్లు ఒక మండలం రోజులు అంటే 41 రోజులు, మండలం అంటే 41 రోజులు ప్రతిరోజు చేస్తే అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు అవుతారని మన శాస్త్రాల్లో చెప్పారు.